బీఆర్ఆర్ లోకల్ న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం ఎంపీడీఓ ఆఫీస్ నందు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ పంపిణీ చేశారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిల్స్ పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. పేద ప్రజలకు సేవ చేసేందుకే విపిఆర్ ఫౌండేషన్ ఏర్పాటు చేశామన్నారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని స్పష్టం చేశారు. ప్రజాసేవ చేయడం కోసమే తాము ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చామని, తప్పకుండా పేద ప్రజలకు అండగా ఉంటామన్నారు. విపిఆర్ ఫౌండేషన్ అనేది రాజకీయాలకు అతీతమైన సేవా సంస్థ అని, ఎన్నికల ప్రచారం సందర్భంగా గ్రామాలలో పర్యటిస్తున్నప్పుడు పలువురు దివ్యాంగులు ట్రైసైకిళ్లు కావాలని కోరారన్నారు. వారి అభ్యర్థన మేరకు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆగస్టు పదిహేనున నలభై మందికి బ్యాటరీతో నడిచే ఎలక్ట్రానిక్ ట్రై సైకిళ్లు అందజేసినట్లు వివరించారు. కోవూరు నియోజకవర్గంలో గత ఇరవై ఏళ్లుగా పూడికలు తీయని సాగునీటి కాలువలలో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సాగునీటి కాలువలలో పూడిక తీసే పనులు చేపట్టడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. రాబోయే జనవరిలో యువత కోసం భారీ జాబ్ మేళా నిర్వహిస్తున్నామని ప్రకటించారు. ప్రభుత్వ పథకాలలో సైతం ఎటువంటి వివక్షకు తావు లేకుండా పార్టీలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందేలా కృషి చేస్తున్నామన్నారు. దివ్యాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలకు పెంచిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి కృతజ్ఞతలు తెలియజేశారు.
వేదిక మీద రావాల్సిందిగా సవినయంగా అందరం కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు వరకు చరిత్రలో ఏ ఎమ్మెల్యే చేయనటువంటి కార్యక్రమం అది. ఎవరు ఒక రూపాయి జేబులో తీసి ఎవరు, కానీ ఉదారంగా ఫస్ట్ టైం ఏమి జరిగినా నేనున్నానని చెప్పి ముందుకొచ్చి ఇటువంటి చేయడం. అదేవిధంగా ఈరోజు ట్రైసైకిల్స్ కూడా అసలు ఎంత మంచి కార్యక్రమం ఇది. మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొడవలూరు మండలం తెలుగుదేశం పార్టీ మొత్తం ఎమ్మెల్యే గారు ఎంట నడుస్తామని చెప్పి మీ అందరికీ తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వారి యొక్క ఉదారమైనటువంటి మనసుతో వారికి బహుకరించినటువంటి గౌరవ శాసనసభ.
అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి మండలంలో కూడా ఉన్న దివ్యాంగులకి ఎవరైతే వాళ్ళు నడవలేకుండా ఉన్నారో వాళ్ళకి ట్రై సైకిల్స్ ఇవ్వాలి అని చెప్పి మనము ఎలక్షన్ ముందే చెప్పడం జరిగింది. నాకు ఎలక్షన్ అప్పుడు ఇచ్చిన పేర్లు ఒక నలభై ఉంటే అవి ఎలక్షన్ అయిపోగానే రెండు మూడు నెలలకే ఆర్డర్ పెట్టి ఆ నలభై ఇచ్చేయడం జరిగింది. తర్వాత మనమే ఇంటింటికి పంపించి ఎక్కడున్నాయో ఎవరు అలాగా అవసరం ఉందో అని చెప్పి మనం ఒక స్క్రీనింగ్ లాగా చేపించి వాళ్ళని అందరినీ మేబీ ఇప్పుడు కూడా కొన్ని దగ్గరలో మిస్ అయినాయని చెప్పి వస్తున్నారు, వాళ్ళకు కూడా తర్వాత టర్మ్లో తప్పకుండా ఇస్తాము. ఇవన్నీ ఈరోజు ఒక నూట ఏడు సైకిల్ ఈరోజు మనము ఐదు మండలాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ బుచ్చిలో ఇచ్చాము, ఇప్పుడు కొడవలూరులో ఇస్తున్నాము. ఇవన్నీ ఒకే దగ్గర పెట్టి చేస్తుండొచ్చు. పాపం ఈ వర్షాల్లో వీళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొని వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నేనే ఏ మండలానికి ఆ మండలంకి వచ్చి మీకు అందజేసేసి పోవాలని చెప్పి ఈరోజు నేను ఇలా ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. దీనికి మన విపిఆర్ ఫౌండేషన్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫౌండేషన్ మీకు అందరికీ సుపరిచితమే. ఎందుకంటే ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాము. రాజకీయాల్లోకి రాకముందు కూడా ఈ కోవూరు నియోజకవర్గంలో అదేవిధంగా జిల్లా మొత్తంగా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మేము చేస్తూ వచ్చాము. అందులో ముఖ్యంగా విపిఆర్ అమృతధార, విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ వికాస్ ఇలాగా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతే. అదేవిధంగా రీసెంట్ గానే మీ మండలానికి కూడా క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ రావడం జరిగింది. ఇక్కడ అందరికీ మహిళలకు అందరికీ అది ఎంతో ఉపయోగపడింది. చాలా మంది స్క్రీనింగ్ చేయించుకోవడం జరిగింది. దాంట్లో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళని నేను ఆల్రెడీ చెప్పున్నాను, అందరికీ తెలుసో లేదో అది, వాళ్ళని తిరిగి వైద్యం కూడా చేపిస్తున్నాము. ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ అప్రోచ్ అయ్యి ఆ వైద్యం సదుపాయాలు కూడా తీసుకోవాలని చెప్పి మీకు అందరికి కూడా నేను మనవి చేసుకుంటాను. అదేవిధంగా మనకి ఈ ఇప్పుడు పడుతున్న ఈ వర్షాలకి ఎంతో మంది రైతులు సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా తవ్వించడం జరిగింది. దానివల్ల ఈ రోజు రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి నాకు అందరు చెప్పడం జరిగింది. దానికి కూడా నిజంగా చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా యువకులకి మనము జాబ్ మేళా నిర్వహించాము. వాళ్ళల్లో కూడా చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి. మరి మీ మండలంలో ఎంతమందికి వచ్చాయో తెలియదు. ఇప్పుడు కూడా ఇంకా డ్రైవ్ జరుగుతానే ఉంది. మీ మండలంకి వచ్చి ప్రతి ఒక్కరూ ఎవరెవరికి ఉద్యోగాలు లేవో అవన్నీ కూడా ఎన్రోల్ చేసుకుంటారు. మళ్ళీ కూడా జనవరి ఆఖరిలో ఇంకొక జాబ్ మేళా ఈసారి ఇంకా కొంచెం ఎక్కువ కంపెనీసే పెట్టి పెట్టబోతున్నాము. సో ఇవన్నీ కూడా మనకి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి వితరణతో మనం ఇవన్నీ చేసుకుంటున్నాము. మనకి గవర్నమెంట్ ఇచ్చేది ఒక పక్క అయితే దీనివల్ల మనం ఏమేం చేసుకోగలమో అవి కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చేసుకుంటున్నాం. అన్నిటికన్నా ముఖ్యంగా మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయింది. మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగానే సంక్షేమము, అభివృద్ధి, సమపాలనలో ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగా మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఈరోజు ఈ అంతర్జాతీయ దినోత్సవ వికలాంగుల దినో I mean దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మూడు వేల నుంచి వాళ్ళ పెన్షన్ ని ఆరు వేలు చేస్తానని మనకి ఎలక్షన్ ముందు చెప్పారు, ఇప్పుడు ఇస్తున్నారు. మనం గత ఆరు నెలలుగా దాన్ని తీసుకుంటూనే ఉన్నాము. దానివల్ల ఎంతో మంది లబ్ధి పొందారు, దివ్యాంగులు అందరూ చాలా సంతోషంగా ఉన్నారని చెప్పి వాళ్ళు చాలా మంది చెప్పడం జరిగింది. దివ్యాంగుల అందరి తరఫున నేను సీఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.